కానీ అయ్యో పాండవుల సంగతి ఓ పిల్ల నీకన్నా తెలవాలి ఓ పిల్ల. పాండవులు అంటే సామాన్యులు కాదు, పెద్దోడు ధర్మరాజు అంటే సీమను చంపితే పాపం, దోమను చంపితే దోషం అంటాడు. కానీ ఇక భీముడు ఉన్నాడు ఓ పిల్ల, భీముడు ఉన్నాడు ఓ రంబ. భీముడు కనుక నేను నువ్వు వాడి వేనట్టు అయ్యేదంటే మరి అటువంటి అయినా కానీ గదతోటి ఒక గుద్దే గుద్దేది ఉంటే అట్టిగానే ముద్దమైపోతావు నువ్వు. భీముడి సంగతి నీకు తెలియదు
గదెంత గద పర్వెంత గర్వ గద విషాది గదననంగా కట్టె పుల్లవర్ణం ఇరిసేసి అతని ముందర వారేసి తీసుకొస్తా.
అంతేనా?
పోతాన్నా
అయితే నీతోటి కావాలి, ఎవరితోటి కాదు. పోతావా?
పోతాన్నా పోతాన్నా లెల్లెంక లెల్లెంక టాంగా టాంగా టాంగా
పోతానవా? పేయిందే కావాలి నాడు. పోయినా కావాలి. పోరి
కదిలింది కదిలింది బండా గూడ్సు బండి. లెల్లెంక లెల్లెంక టాంగా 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 కదిలింది కదిలింది బండ గూడ్సు బండి.
గొలుసు బండి నారాయణ. ఇక నాకు తినగలుగుతుంది కడుపు అంతే.
ఏనాడు గనక నారదుడు పాండవులకు రంభకు లింకు పెట్టిండు.
ఎవరైనా కానీ లోకం మీద గిట్టేళ్ళు పుట్టియాలే, తిన్నది చెప్పనారు బుద్ధి.
ఇక నారదుడు ఇంద్రసభకి వెళ్ళిపోతున్నాడు. పోతాంటే దేవరంభ అనుకుంటుంది, నేను ఇంద్రలోకం పోతాను, నాట్యం చేస్తానా, పిల్లగాని దగ్గర పోవాలి, గజపురి తాలూకు ఢిల్లీ హస్తినాపురిపట్నం పిల్లగాని అమరలోకం తీసుకురావాలి, అద్దాల మేడ మీద రతి ప్రేమ చేయాలనుకుంటాను. నేను పోకపోతే ఇంద్రలోకం లోపల నలుగు రక్కలు వెయ్యిలు వాళ్ళాడు నడుతుందా? చూసే లోకం ఉత్తరు రాళ్ళు ఉంటే రాళ్ళతో విసిరి పెడతారు, పెండుంటే పెండతో విసిరి పెడతారు, చెప్పులు చెప్పులతో విసిరి పెడతారు వాళ్ళను. ఇక నేను గజపురి తాలూకు ఢిల్లీ హస్తినాపురిపట్నం వెళ్ళిపోతున్నాడు. బయలుదేరింది దేవరంపనైనా. పుట్టెడు కష్టం వేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరవైనా లేదా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరవైనా లేదా రైతన్నా. ఆలి మెడల తాలి వాయే ఓ రైతన్నా, పాడి పశుల గేదెలు వాయే నా రైతన్నా.
అది బిడలో తానే వాయనారైతన్నా.
పాడి పశువుల గేదెలు వాయే ఓ రైతన్నా, ఆలి మెడల తాలే పాయే నా రైతన్నా.
పాడి కొండగేవాయే ఓ రైతన్నా, అది బిడలో తానే వాయనారైతన్నా.
మట్టి తల్లిని నమ్ముకున్న వట్టి బిడ్డ వేరన్నా,
మట్టి తల్లి నమ్ముకున్న వట్టి బిడ్డేరన్నా,
మట్టి తల్లిని నమ్ముకున్న వట్టి బిడ్డ వేరన్నా.
మట్టి తల్లి నమ్ముకున్న వట్టి బిడ్డేరన్నా.
పల్లె తల్లిని విడిసి పెట్ట పానమొప్పదేరన్నా.
పల్లె తల్లి విడిచిపెట్ట మానవప్పలేరన్నా.
కడుపు మాడుతున్నా గాని ఓ రైతన్నా, కన్నిల్లానే మింగుతావే నా రైతన్నా.
ఓ రైతన్నా, నీ కన్నీళ్ళనే మింగుతావు రైతన్నా.
కుండాలోన పువ్వా నీదే, కులికేటోళ్ళ ఉలుకు నీదే.
ఉండాలోన పువ్వారిదే కులికేటల్లా ఉరుకోనిదే.
కుండాలోన పువ్వా నీదే, కులికేటోళ్ళ ఉలుకు నీదే.
ఉండాలోన పువ్వారిదే కులికేటల్లా ఉరుకోనిదే.
ఏసీలోన గాలి నీదే, తిరుగుతున్న కారు నీదే.
ఏసీలోన గాలి నీదే, తిరుగుతున్న కాలు నీదే.
ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెమట చుక్కలకెందుకు లేదే నా రైతన్నా.
ఏసీ కారుకున్నాడు ఓ రైతన్నా, నీ చెమట చుక్కలు ఎందుకు లేదు నా రైతన్నా.
పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టడి వర్ణం కరువైనాదే నా రైతన్నా.
పుట్టెడు కష్టం చేసిన కానీ ఓ రైతన్నా, పుట్టెడు అన్నం కరువైనాయే నా రైతన్నా.
దేవరంబ బయలల్లి గనక నీవి రాను రాను మున్నూట అరవై ఆమడ దూరం మీద ఉన్నది గజపురి తాలూకా ఢిల్లీ అస్తినాపురి పట్నం పొలవారి వీధికి వచ్చానయ్యా. పొలవారి వీధికి వచ్చిన దేవరంబ ఏమనుకుంటుంది, ఇదే రూపాన వెళ్ళిపోయినట్టు అయ్యేది ఉంటే రాజు రంపాల మహారాజుని ఏ విధంగా తీసుకొని పోవాలనని పుట్టి నేర్చింది పుట్టెడు మంత్రాలు, పుట్టక ముందు నేర్చింది లక్ష కోటి మంత్రాలు. నైనా మంత్రాలు చొప్పున మైమన చొప్పున మాయమో ఎరకల నాచారి వేషము కడతానన్నదయ్యో. ఎరకల నాచారి వేషం కడతానని ఆ దేవరంబనైనా ఏనాడు గనక ఆ పొలవారు మీద ఉంటే ఎరకల నాచారి వేషం ఎట్లా కడుతున్నది? ఆకాశ వీరుని పట్టింది, కావేరి పుల్లగా వేసింది, భూదేవిని పట్టింది, బుట్టగా మలిసింది, మరి అస్తమాల కట్ట చేత పట్టింది రంబా ఆ దేవరంబనైనా. అస్తమాల కట్ట చేత పట్టి అడ్డడిగ వల్ల అల్లింది బుట్టి, మానడిగ వల్ల మళ్ళీ బిందు బుట్టి, కుంచడిగ వల్ల కుదిరించి బుట్టి, పుట్టి చేత పట్టినాదు ఓ తల్లులా.
ఇట్లా పోతాను దేవరంబ మాయా అవతారం మీద. వచ్చింది నీ ఎరకాల తానేనో అమ్మ నేను వనతానే కొమ్మ. వచ్చింది నీ ఎరకాల తానేనో అమ్మ నేను వనతానే కొమ్మ. మాది బంధనగిరి మదిగోలు కొండ మదిగోలు కొండ. రణోను రామంచే రాస ఇల్లందా నవరస పులిగిల్ల. రణోను రామంచే రాస ఇల్లందా నవరస పులిగిల్ల. భూమి ఆకాశం పుట్టక ముందు పెరగాక ముందు మూల నక్షత్రాన నేను పుట్టినాట పృథ్వీ లోపాల. ననగన్న వారికి నామం లేదు నాకెరకలేదు. మా అత్తయ్య మంచి మామ జయ్య నా మొగుడు సోడప్ప. మా అత్తయ్య మంచి మామ జయ్య నా మొగుడు సోడప్ప. వచ్చింది నీ ఎరకాల తాని నోయమ్మ నేను వనతానే కొమ్మ. హావోయవోయవా ఉన్నది ఉన్నట్టు చెబుతాను, జరిగింది జరిగినట్టు చెబుతాను, కరిగండం చెబుతాను, కర్మగ్రాసారం చెబుతానే తలులారా. ముందచ్చే మూలము నేను చెప్పేదా సోది చెప్పేదా, వెనకచ్చే వేదాలు నేను చెప్పేదా సోది చెప్పేదా, తిరగ ముందు తీపి నేను చెప్పేదా సోది చెప్పేదా, దిగక ముందు లోతు నేను చెప్పేదా సోది చెప్పేదా. హవోయవ హవోయవ ఉన్నది ఉన్నట్టు చెబుతాను, జరిగింది జరిగినట్టు చెబుతాను, ఎరుకను కోరేడినా తలులారా.
ఓ ఎరకల్లానా
ఎరకల్దాన గిరికల్దాన గురో బొర్రయ్య.
అని అంటే ఏమవుతుంది?
ఎరకల్దాన గిరికల్దాన అన్నట్టు అయ్యేది నీ ముక్కులు ఎల్లగడతారో బొర్రయ్య.
ముక్కులు ఎలగట్లంటే ఏంటి?
ముక్కులు ఎల్లగట్టుడు ఏంటిదంటే నువ్వు తొవ్వుంటి పోతా అంటే నీ కాలుకు పోట్రాయి దాకి నువ్వు అడ్డం పడితే నీ ముక్కుకు దెబ్బ తాకితే నీ ముక్కుకు కంక బద్దలేసి కట్ట కడతారో బొర్రయ్య.
ఎరకలు బంగ పరిచిందా? దెబ్బన కారిరిగిపోతే కంకభద్రాజు కట్టు కడస కావుది, రెక్కిరిపోతే కంకభద్రాజు కట్టు కడస కావుది. ముక్కు ఏ బద్దలు ఆగుతాయిరా?
దానికి ఏ బద్దాలది, ఏ బద్దాలది?
ఏం చేయరాదు. మరి ఏమని పిలవాలి?
దేవతల కంటే ముందు పుట్టిన దేవరకలాచారారో బొర్రయ్య.
ఎరకలు అంటే పదిహేను ఒకసారి స్నానం చేయరు.
ఆ
ఓ చేత తట్ట పట్టుకుంటారు, ఓ చేత పంది వద్ద వేస్తారు. దేవతల కంటే ఉంటే దేవతల కంటే పిలువు అన్న నిన్ను
అవురో బొర్రయ్య, దేవతల కంటే ముందు పుట్టిన దేవరికల నాంచారి రో బొర్రయ్య.
గట్ల వెళ్తా నేను. ఓ ఎరకల పెద్దవ్వా,
పెద్దవాడిని పెద్ద పిల్లన్నార వాడుకావు, అత్తాడిని మా పిల్లన్నార వాడుకావు, అక్కాడిని బావ పిల్లన్నారు, చిన్నవాడిని చిన్న పిల్లన్నారు, వదినాడిని అన్న పిల్లన్నారు.
ఓ ఎరకల అత్త, ఓ ఎరకల అక్క, ఓ ఎరకల చిన్నవా, ఓ ఎరకల వదినే. నీ పేరు ఎట్లా పిలిచిన కొడతాను ఏంద్ర ఇది?
ఏ ఓ అన్నా, ఏ వైపా అని పిలువు.
అయిపోయింది కొట్టదా?
ఆ వైపా అని పిలువు అంతే.
అంతే అంటావా? నీ అప్పటి వాడికి అర్థం పోతేంద్రా. ఓ ఎరకల వైపా అబ్బో నీ బా అంచారు కదరా అవ్వా. ఓ రంగ లంజ కొడుక,
ఓ ఏంద్రా
ఎంకెంతో మనిషి ఏ లెక్క మనిషి నువ్వు విలుమన్నట్టు నేను పిలిచి అది ఇంకా నా దెబ్బ లెక్క కొట్టే.
ఎందుకు? ఏ నువ్వు ఏమన్నావురా? నువ్వు వైపే అన్నావు, నువ్వు పైపే అన్నావు.
అరే అవ్వతోడు వైపే అన్నరా?
ఏ నీ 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 మాట నమ్మరా నువ్వు?
నమ్మవా?
అబ్బో డేంజర్.
నమ్మవు. సరే అయితే మీ మాట పాట, మీ మాట సత్యమా?
బహుపాటిరో బొర్రయ్య, బహు సత్యం రో బొర్రయ్య.
నేను ఒక పరీక్ష పెడతా.
పదో తరగతి పరీక్ష పెడతావా, పన్నెండో తరగతి పరీక్ష పెడతావా రో బొర్రయ్య?
పదో తరగతి పరీక్ష, పన్నెండో తరగతి పరీక్ష గింత గింత పిల్లగాన్ని నెట్లో చూసుకుంటారు వస్తారు. నా పరీక్ష నాకే ఉన్నదమ్మా.
అయితే నీ పరీక్ష నువ్వే పెట్టుకోరో బొర్రయ్య.
అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, ఇక దమ్మి గీసేదాను, దమ్మి గీసేదాను. మరి దమ్మి గీసే దమ్మి లోపల పచ్చి పాండు అన్నా, మరి పచ్చికుండ బొర్రలేసిన, పచ్చికుండ బొర్రలేసి ఈ సార్ లోపల బియ్యం పోతున్నావా? ఈ బియ్యం పట్టుకొని కుండ మీద నిల్చుని రంగం తిరగాలి. కుండ ఇసుకపోవద్దు, జమ్మి దాటద్దు, సాటున్న బియ్యం కింద పోవద్దు.
అవును. బియ్యం బియ్యం ఉన్నాయా చూపు.
అట్లయితే నీ మాట పాట అనుకుంటా.
అరే మంచిగా జరుగుతానా వండిన బియ్యం నువ్వు అంతేనా?
అది రోజు నేను జరుగుతానా?
పొద్దాక పొద్దాక అది పని పోతుంది.
గత కరువు పని పోతాను.
ఇంటిగా అంటాడు గడియ నిద్ర తీస్తాడు, లేస్తాడు, బియ్యం జరుగుతాడు, సంచిలో పోసేస్తాడు.
పోతే వచ్చేది అనుకొని తింటది.
ఏళ్ళ సప్పుడు కూడా మంచిగా వస్తుంది. పట్టుకు పట్టుకు జరుగుతా అంటే అగదుడు
అవి వస్తాయి కదా, తిరుగుతావు అట్లా.
ఇట్లా తిప్పితే నమ్ముతావారో బొర్రయ్య, ఇక చూడరో బొర్రయ్య.
నమ్మ చూస్తా, అప్పుడే చూస్తా. ఎట్టున్నా దీని ఆట పూజ అవుతుంది.
కోరిల్లి మల్లన్న, వీరుల మల్లన్న, ఓదల మల్లన్న, ఏలల మల్లన్న, పెద్దపురం మల్లన్న, నీకు శరణంటిరోరయ్య. ఇల్లంతకుంట రాముల వారు బిజిగి రంగు శావలి రేకుల గుంటెల్లవ్వ, మా ఊరాలెల్లవ్వ, నీకు శరణంటినే తల్లి, నీకు శరణంటినే.
ఎట్లా దీని ఆట పేరే. సార్ల బియ్యం ఆగుతాయా?
ఇల్లంతకుంట రాముల వారు నీకు శరణంటి రోరయ్య.
బియ్యం ఆగాయి, అవి ఎట్లా కింద పోతాయి. దీని ఆట పేరు అవుతుంది.
ఇక దిప్పుతన చూడరో రయ్య, ఇక దిప్పుతన చూడరో బొర్రయ్య,
ఆగాయి చూస్తానా. తినాలి తినాలి. తిప్పు ఎట్లా కింద పోతాయి అవి కంటే కానీ.
ఇక చూడరో బొర్రయ్య.
అవన్న కింద
లవోలయో ఎరక గోపాల ఎరక, లవలయో ఎరక గోపాలనాథ ఎరక గోపాలనాథ ఎరక గోవిందనాథ ఎరక చిన్న నాకు చెప్పేదరక పెద్ద నాకు చెప్పేదరక నీకు చెప్పేదరక నాకు చెప్పేదరక నమ్మినవారో బొర్రయ్య నమ్మినవారో బొర్రయ్య.
గోపాల ఎరక ఎరక గోవింద నాన్న ఎరక చెప్పేదెరక. నమ్మిన వారు బొర్రయ్య నమ్మిన వాడు గిరినికే నమ్ముతానా? బియ్యం అలకా ఉంది కాబట్టి అవి కింద పోతలేవు. నువ్వు అన్న తాళాలు ఎత్తానా? ఈ తాళాలు పోకుండా తిప్పినట్టు అయితే నీ మాట పాట అనుకుంటే మాట సత్యం అనుకుంటా.
ఇట్లయితే నమ్ముతావారో బొర్రయ్య.
చూస్తా, అప్పుడా చూస్తా, చూస్తానా చూస్తానా కొల సభ్యుల కోల
ఇక చూడరో రయ్య లవోలయో ఎరక గోపాలనాథ ఎరక గోపాలనాథ ఎరక గోవిందనాథ ఎరక చిన్న నాకు చెప్పేదరక పెద్ద నాకు చెప్పేదరక నమ్మినవారో బొర్రయ్య.
నమ్మిన వారు బొర్రయ్య నమ్మిన రెండో పరిచయగా నమ్ముతానా? తాళాలు బాగా బరువున్నాయి కాబట్టి నువ్వు ఎంత తిన్నా చేతలకి కింద పడతలేవు. ఈ కోల ఎత్తానా? ఈ కోల పోకుండా తిప్పినట్టు అయితే నీ మాట పాట అనుకుంటా, నీ మాట సత్యం అనుకుంటా.
అది కూడా పోదు, అది కూడా పోదు,
ఓ ఓ మయాలా, ఈ కూర అలకా ఉంటుందని కింద పడుతుంది, ఈ ఎరక పేలైపోతుంది.
పడుతుంది. ఆ పేరైతే అట్టిన
నువ్వేం
అది పోదు కింద.
పేరైతే అవు ఇప్పల పల్ల అవు అవి ఎట్లా కింద పడుతుంది.
ఎక్కుతావురా ఇక్కడ? ఇప్పల పల్లెక నువ్వేం పాస్ అవుతావు?
ఒకటోటి అన్నవు, రెండోటి అయింది, మూడో పరీక్షకు వచ్చిందిరో బొర్రయ్య.
ఓ ఎరకలల్లావా
పుణ్య పుణ్యానికేనా గొల్లోళ్ళు పన్నెండు వేల రూపాయలు పుల్లు బాటిలో పట్టుకుని పోదామని వచ్చినావా?
నీ నీ సంగతి నాకు తెలియదారో బొర్రయ్య. ఇంటికాడ నీ పిల్లం దొడ్డి పోతే నువ్వు గడ్డెమెక్కి చూస్తావు రో.
అక్కడా తెలిసిందా? అక్కడా తెలిసిందా?
అక్కడ దా తెలిసిందా అంటే తెలియదారో బొర్రయ్య.
తిప్పరా తిప్పు ఎట్లా పోతుంది
పిల్లాన్ని నమ్మి సంసారం చేయాలి, ఎద్దును నమ్మి వ్యవసాయం ఎద్దును నమ్మి వ్యవసాయం చేయాలి రో బొర్రయ్య. ఇక చూడరో బొర్రయ్య.
మరి ఎట్లా చూస్తానా కానీ కింద పడ్డది.
లవలయో ఎరక గోపాలనాథ ఎరక గోపాలనాథ ఎరక గోవిందనాథ ఎరక చిన్ననాకు పేదరక పెదనాకు పేదరక నమ్మినవారో బొర్రయ్య నమ్మినవారో రయ్య.
నమ్మిన వారు బొర్రయ్య నమ్మినావంటే నీ లెక్క నేను నింపనా? నీ లెక్క నేను నింపనా?
తిప్పుతారా? ఓ తిప్పుతావురా, తిప్పురావా
ఏ కొట్టినా కొడతా, అట్టిగానే దింపుతా.
ఓ ఎదురాడా తిప్పుతావరా?
అది ఐదు నిమిషాలు దింపింది కానీ నేను అరవై నిమిషాలు ఒకరు దింపుతారా?
ఇప్పుడు అన్ని ఎరకల్లని పేలియాల తిప్పు తిప్పు అన్ని ఒకసారి తిప్పు.
ఏ చెప్తా ఎదురు ఏ దింపుతా కానీ అన్నీ ఒకసారేనా?
మరి
అది ఒక్కటి ఒక్కటి దింపింది, ఒక్కొక్కటి దింపుతా.
అమ్మ నువ్వు కూడా ఒక్కొక్కటి తిప్పు.
ఇగో ఇగో వస్తానా?
తిప్పు.
డోలు మంచి కొట్టు. ఎరకల్లా అని పేరు చేయాలంటే మన నుంచి అవుతుంది, లేకపోతే ఎవరు చేయలేరు.
మనం ఫెయిల్ చేయాలి ఇంకోసారి.
ఇప్పల పని చుట్టాలు దానికి ఇక్కడ అది పేరు కావాలి, మళ్ళీ సరిపడ పని కావాలి. ఉత్తరం మంచి కొట్టే. ఎరక గోపాల ఎరక గోపాల
ఏయ్
ఏంటి
తాట గట్టిగా పట్టిన అదిరా కింద పట్టిందా ఇట్లా పట్టిందిరా సాట?
ఎంత పట్టి ఓహో, కింద మీద పట్టినా నేను.
పట్టలేదా?
అయితే డోలు బొట్టు పెట్టి పెట్టినా, డోలు బొట్టు పెట్టి నేను పెట్టినా, అంత బొట్టులే ఉన్నదా?
పెట్టలే పెట్టలే. నేను పెట్టాం కదన్నా, పెట్టు.
అరే డోలుకి ఐదు బొట్లు పెట్టింది, ఆరు పెట్టి ఆరు పెట్టుకుపోయి, నాలుగు పెట్టి తీసుకుపోయి, ఐదే పెట్టాలి.
నువ్వు ఆరు పెట్టు, అది నాలుగు పెట్టు, అది చేస్తారు.
ఐదే పెట్ట, అది పెట్టిన పెట్ట ఐదు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఏ పోరడు భయపడి జ్వరం వచ్చి పడ్డాడు.
శరణార్థి.
నలుగురు పెట్టినా బాచి పెద్ద మనిషి పెట్టాలి. అది ఎనకలు తిరిగినప్పుడు బిసి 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 అంటారు లోపల లోపల. మరి నీ తిరిగినప్పుడు సత్యం అనాలి కదా.
ఎవరు రావరా? నేనారా? నువ్వు మంచిగా చేస్తావు బాధనావు. అట్లా కాదురా, నువ్వు బిసి బిసి అన్నట్టు వీడు ఎందుకు చదివినా చెప్పి నువ్వు అన్నట్టు అయ్యేది ఉంటే ఈ మందిలో మన కథ అయిపోయే వరకు కడుపు నొప్పి లేచినట్టు అయ్యట పోనీ తర్ర ఊళ్ళకి వెళ్ళాను.
మరి అది తిరిగినప్పుడు అది తిరిగినప్పుడు లోపల పోదా అన్నావు, నేను తిరిగినప్పుడు కట్టినాను.
అంత మీరు అయితే
ఇగో సార్, ఇగో
శనార్థి
అయ్యా మీ బావ మీ
బాగానే
ఓ ఆయన బాచి అంటే ఆయన కాదే, ఆయన డ్రైవర్, ఆయన బాచికి.
ఏది
మంచి కొడుతుంది.
డోర్ మంచిగా కొడతాడు.
చాలా చాలా మంచి కొట్టు బిడ్డ.
అరే పోతానైనా పోతానైనా బియ్యం పోతానైరా.
ఏనాయిరా
మరి వారు ఎందుకు నీకు ఎటు పట్టావురా సాట? మీది పట్టి అదే ఇట్లా ఇట్లా పడితే అట్లా పట్టినా బాగుంటే ఇంకా.
అంతేనా? అట్లా కాదు, ఎరుకోళ్ళు తిప్పినా మనం తిప్పుతాం, ఎరుకోళ్ళ మాట పాటి వాళ్ళకి కావాలి.
అరే ఎవరి విద్య వాళ్ళకే కావాలరా. కోడి కూర్చునో తెల్లారింది అనుకుంటారు, కుక్క మురుగుతానో దొంగ వచ్చిండు అనుకుంటారు.
అగో అప్పుడు అప్పుడు దేవుడపల్లి అన్న ఏమన్నాడు? ఎవరైతే వాళ్ళు చేయాలి. మరి అప్పుడు మాత్రం అన్నాడు ఏమి, ఓ తల్లి కొంచెం నీ మాట పాట అనిపిస్తాను, సత్యం అనిపిస్తాను. నమ్మినా నమ్మినా
నమ్మినవారో బొర్రయ్య, నీకెరక చెప్పేది బాగానే ఉన్నది రో బొర్రయ్య.
చెప్పాలి తల్లి కొంచెం బాగా ఏడారు కావాలా
ఆ చోట తలగబడు రో బొర్రయ్య, కూసోరో బొర్రయ్య,
గట్లా సరే కూర్చుంటు తల్లి.
నా గద్దెకు మొక్కరో బొర్రయ్య.
ఓ నీకైతే వలిగిపోను కదనే, నీకైతే వక్కలు గాను, నీకైతే చెక్కలు గాను, నీకైతే చెదరబట్ట.
గద్దె అంటే అది ఏం గద్దె అనుకుంటున్నావు బిడ్డ? రేకులకుంటే ఎల్లవ తల్లిని అందులోపల నిలిపిన రో బొర్రయ్య.
ఓహో గాగా గాగజ్జనా?
అవురో బొర్రయ్య. పెద్దేవుని మొక్కినట్టు ఎడమ చేత కాదు బిడ్డ, రెండు చేతులు జోడించి మొక్కరో బొర్రయ్య.
అది దీంతో బాగానే ఉన్నారు నాకు.
నువ్వు ముసలితనానికి వచ్చిన నీకు పక్కర బగ్గు ఉంటుంది రో బొర్రయ్య.
తల్లి ఎల్లవ తల్లి నీ మంచి.
నా కోల ముడుచుకోరో రయ్య.
ఓ నీ కోల అవుతాయి పోతే పెట్ట కదనే, నీ కోలు ఇరిగిపోను, నీ కోల వారిపో, నీ కోలాలు ముడుచుకుంటారా
నువ్వే
కోల అంటే అది పట్టిది కాదు బిడ్డ, సోది చెప్పేది ఈత బరిగా అది కావేరి పుల్లు ఉన్నది రో బొర్రయ్య.
ఏంది? ఓహో కదా, ఇగో
కొమరెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న, ఓదెల మల్లన్న, యానల మల్లన్న నీకు శరణంటిరో బొర్రయ్య. ఆకియరో బాంచన ఆకియరో రయ్య.
ఇగో
ఆకంటే యాపాకు కాదు బిడ్డ, నాకు దొరికే ఆకులు వేరే ఉంటాయి రో బొర్రయ్య.
ఓ ఆకి ఆగి అని వాళ్ళకి గిది ఆకు ఆకు నేను వాడిది.
కాదు రో బొర్రయ్య.
సరే తల్లి,
రేకులకుంటెల్లవ్వ, మామూలు బెజవాడ కనక దుర్గవ్వ, దుబ్బ మల్లన్న నీకు శరణంటి రో రయ్య.
బగ్గ పరిచయం నీకు ఆకు దొరికింది అంటే ఎక్కడ జాగలేక దుబ్బన్నే పన్నాడే మల్లన్న, దుబ్బన్నే పన్నా చలి పెట్టాక ఉడకపోయాంగా.
దుబ్బల వనుడు కాదు బిడ్డ, ఈ జమ్మికుంట దగ్గర ధర్మారం దుబ్బల మీద దుబ్బ మల్లన్న దేవస్థానం లేదా రో బొర్రయ్య.
ఆ ఉన్నది తల్లి, నీ మొన్న పెనాది వారం మేన నాలుగు బోనాలు చెల్లించి వచ్చిన, నాలుగు పట్నాలు వేసిన.
అవురో బొర్రయ్య.
ఉన్నది ఉన్నది నేనే తల్లి.
ఇల్లందకుంట రాముల వారు బిజిగి రంగు శావలి, కొమరెల్లి మల్లన్న, ఏలుడు మల్లన్న, ఓదెల మల్లన్న, రేగుల మల్లన్న నీకు శరణంటి రో రయ్య.
బగ్గ పరిశ్రమ నువ్వు ఎక్కడ జాగలేక ముల్లాన్ని ఉసపోక రేవులే పన్నాడే మల్లన్న.
రేవుల మల్లన్న అంటే రేవుల మల్లుడు కాదు బిడ్డ, నిజామాబాద్ కాడ రేగుల మల్లికార్జున స్వామి దేవస్థానం ఉన్నది రో బొర్రయ్య.
ఓ నియమే తల్లి, నియమాల కాడ ఆనాడు పన్నెండు రోజులు మళ్ళా కథ చెప్పినాక మనం మంచిగా కొబ్బరికాయ కొట్టినాం.
అవునో బొర్రయ్య, నీకెరక చెప్పేది బాగానే ఉన్నది రో బొర్రయ్య.
ఆ నియమే తల్లి, చెప్పాలి తల్లి, ఉన్నది నాడు చెప్పిన భారం మంచుకుంటలేదు.
లవోలయో ఎరక గోపాలనాథ ఎరక, గోపాలనాథ ఎరక, గోవిందనాథ ఎరక, చిన్నలాకు చెప్పేదెరక, పెద్దలాకు చెప్పేదెరక. ఓరి బొర్రయ్య, మీ అత్తగారు రెక్కన్నో కాదు, రాసపల్లి పక్క పొంటి గండ్రపల్లేరో బొర్రయ్య.
నియమే తల్లి, నియమే నియం,
నిజమైతే నిజమని లేకపోతే అబద్ధమే రో బొర్రయ్య.
నియమే అవ్వ, నియమే నియం,
గండ్రపల్లి అయితే పండుగకు మొన్న నీ భార్య అమ్మగారింటికి పోయింది రో బొర్రయ్య.
నియమే తల్లి, నియమే నియం,
నీ భార్యను తీసుకునే తీసుకొచ్చుకునేటందుకు నీకు వీలైతే లేదు, రోజు కథకే పోయేస్తాను రో బొర్రయ్య.
నియమే అవ్వ, నియమే నియం,
నిన్న మంగళవారం నాడు కథ లేదని చెప్పి నువ్వు అత్తగారింటికి పోయినవు రో బొర్రయ్య.
నియమే తల్లి, నియమే నియం.
అత్తగారింటికి పోయినాక మీ మామ బగ్గ చూసిండు, రాక రాక చిన్నలు అని చెప్పి బరండి పోతే బగ్గది అయిపోయి బస్సు అంటే మీ అత్త నుండి చెప్తాను కొట్టింది రో బొర్రయ్య.
మంది దగ్గర కడుక్కుంటే మానవ ఎందుకు అడుకున్నట్టు, ఎందుకు అడుకున్నట్టు నేను ఎందుకు
మంచిగా ఉన్నారా వారు? మంచిగా ఉన్నదా ఇప్పుడు?
ఈ మాట
అడుకున్నట్టు?
అవసరమారా?
ఆయన ఏమొచ్చాను నియమే. ఇప్పుడు కథ చెప్పని నెల నెల దాటింది, నిన్న ఒక్కరోజు కథ లేదు.
లేదనుకున్నా కానీ రానే వచ్చింది మళ్ళా.
ఏ నేను నేను అనుకోను ఇక పోదాం, పోయి ఎందుకైనా మంచిగా తీసుకొద్దాం, గిన్నె లేకపోయి వీళ్ళంతా గిట్టాన వాటి బాధ్యతలు చెప్పి నేను నవ్వేనా? ఏ మామ ఏం చేసిన మా అల్లుడికి దేగిలైతే కథలు రోజు కథకే పోతాడు వచ్చిన చెప్పి బొల్లు బాట తీసుకొచ్చిన ముందర పెట్టిండు. ఏ పెగ్గనక పెగ్గు పెగ్గనక పెగ్గు ఆ మందం ఆయన ఆ మందం ఆయనక ఇక బయటకు వచ్చినట్టు అనిపించింది. ఇక బయటకు అతను మెల్లగా మెల్లగా ఊక్కుంటా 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 బస్ స్టాండ్ దాకా వచ్చిన. బస్ స్టాండ్ వచ్చరికి కాళ్ళు ఎత్తలేదు. మా మంచిగా మారదు బస్ స్టాండ్లో అన్న. బస్ స్టాండ్లో అన్నాక ఏమున్నది, నిన్నే కథ వచ్చింది. ఈ మా అత్తగారికి కనుక కథ వచ్చింది. కథ వచ్చినాక వీళ్ళు ఏం చేసిండ్రు, కళ్ళపల్లె కథ వాళ్ళని చెప్పి ఆటో పట్టుకొని మా అత్తగారింటికి వచ్చారు. మా అత్తని అడిగారు, మరి మీ అల్లుడి కథ వచ్చింది కళ్ళపల్లె కథ వాళ్ళని వీళ్ళు అన్నారట. ఇక మా అత్త జాడ పట్టుకుంటూ జాడ పట్టుకుంటూ అని చెప్పి వాడల పోటీ తిరుక్కుంటా తిరుక్కుంటా బస్ స్టాండ్లోకి వచ్చింది. బస్ స్టాండ్లోకి వచ్చి మా రాజు కాబట్టి లీటర్ తాగితే మీటర్ చూస్తా బట్టి మహారాజు వెనక మా అత్త అన్నది, ఓయ్యా లే కథలు వచ్చారు, ఓయ్యా కథలు వచ్చారు, ఎందుకు లేస్తా నేను అటు
లే లే
మీటర్ పెడతాను.
ఈ అటు ఇటు చూసింది మా అత్త, కాలుకున్న చెప్పుడు ఎక్కిందట, పెడ పెడ నాలుగు తప్పిందట. నాలుగు తప్పినాక లేచిన, లేచినాక ఊరిన మంది అంటారు, ఎట్టెట్ట మనిషి ఏ లెక్క మనిషి అత్తగారికి ఎందుకు వచ్చినా ఇంతగానే ఎంత అయినావు, ఈ బస్సు ఎందుకు అన్నా మీ అత్తని చెప్పుతోటి కొట్టాను చెప్పు వాళ్ళు అన్నారు. ఇక వాళ్ళు
ఓరి బొర్రయ్య, మీ అత్తని చెప్తుని కొట్టిన కాంచెలు నువ్వు మరిచినవరో బొర్ర బొర్రయ్య, కళ్ళు మొత్తానికి మరిచినవరో బొర్రయ్య.
బంద్ చేసిన నిన్నటి కానీ తాగుతలేదు, ఆ మర్చిన అయ్యి
నువ్వు మరిసినానికి ఇట్లా అనేది ఉంటే ఇప్పలపల్లి అత్తగారులు అందరూ తాగుబోతారు పిలిపించుకుంటారు, బగ్గ తాగిపిస్తారు, నడి బస్సుల వాళ్ళ పెడతారు, చెప్పుతో కొట్టేస్తారు రో బొర్రయ్య.
బో నేనంటే ఏదో ఊరుకున్నాను, వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకుంటారు, ఇడుపు అయినా ఇస్తారు.
ఇంకా నీకు ఎరిక చెప్పేది బాగానే ఉన్నది రో బొర్రయ్య.
ఏ చెప్పకుంటే చచ్చిపో, ఏ చెప్పకుంటే సారు వీడికే మానం పోయింది సార్ పోతాను.
ఇంకా చెప్పన్నారు రయ్య. ఎరక చెప్పుకుంటా తల్లి వెళ్ళిపోతా ఉన్నదేమో, ఎరక చెప్పుకుంటా తల్లి, ఎరక చెప్పుకుంటా తల్లి వెళ్ళిపోతా ఉన్నదేమో, ఎరక చెప్పుకుంటా తల్లి. రాను రాను కనుక పొద్దు పొద్దుల్ల ఎరక చెప్పిన గాయ దేవరమ్మ ఎరకల నాంచారి వేషం మీద ఆ యొక్క గజపురి తాలూకా జిల్లా హస్తినపురి పట్నం లోపల లక్క కోరల మాల ముందుకు వచ్చిందయ్యా. మాలు ముందడికి వెళ్ళి కనుక వేరుకో అమ్మ ఎరక చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను.